ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగో టోటల్గా ఇవన్నీ బంతి మొక్కలు అన్నీ కూడా తీసేసాను. ఈ మగబంతి అంతా చూడండి ఎంత వచ్చిందో, ఫుల్గా తీసేసాను ఇవన్నీ బంతి మొక్కలు. అక్కడక్కడ కొద్ది కొంచెం పువ్వులు ఉన్నాయి, అయినా తప్పదు, ఇంకెందుకు ఫైనల్ అయిపోయాను తీసేసాను. ఇవి చూడండి, ఇవి ఎండిపోయాయి అన్నమాట. వేరే చెట్టు ఫ్లవర్స్, ఈ మంచి బంతి అనమాట. ఇవి వేసుకుందాం మనం కొంచెం విత్తనాలు. ఈ సీడ్స్ వేసుకుందాం, కొంచెం సీడ్స్ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్, బంతి విత్తనాలు. ఇదిగో ఫ్రెండ్స్, ఇవి అన్ని విత్తనాలు ఇందులో వేసుకుందాం. వస్తే వచ్చే, లేకపోతే లేదు. అంటే ఇవి ఎండిపోయి కదా అని వేసాను అనమాట. ఇక ఇందులో బంతి మొక్క తీసాను కదా ఇందాక, మిరప మొక్కలు పెట్టాను ఇందులోని. మిరప మొక్క, తర్వాత ఇగో టమాటా మొక్కలు అంట్లు వచ్చాయి అన్నమాట, అవి పెట్టాను కొంచెం. ఇందాకే వాటర్ వేసాను, మళ్ళీ వేయాలి కాసేపు అయ్యాక. ఇంకోటి ఏంటంటే, ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఉంది కదా ఈ చేతి టైప్లోని, ఇది ఒక సంతలో కొన్నాను అనమాట, 120 రూపీస్. ఇదిగో ఇలా మట్టి మనము చేత్తో అనకుండా ఇలా అనుకునేందుకు మొక్కలకి బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్న మట్టి మొక్కలకి ఇలా మధ్య మధ్యలో ఇట్లా అనుకుంటుంటే మొక్కలకి మంచిదన్నమాట. మట్టి గట్టిపడి ఉంటుంది కదా, అది ఇలా ఇచ్చేస్తే మనం ఇచ్చిన పోషకాలన్నీ అడుగు నుండిపోయి అనుకోండి, కొంచెం కొంచెం దీంతో ఇలా నెరిపితే మంచిగా వస్తాయి అన్నమాట. ఇది ఇలా ఇలా మెదుపుదాం అయిపోయినా అన్నిటికి. బాగుందా? 120కి తీసుకున్నాను ఫ్రెండ్స్, 200 చెప్పారు, బాగానే ఇచ్చారు కదా. మనకి మంచిగా మట్టి అది చేసుకున్నందుకు బాగుంటుంది ఇది. కొన్నిటికి ఇదో ఇలా ఇలాంటి దగ్గర కొంచెం ఇలా మెత్తనందుకు మళ్ళీ మొక్కకి ఇట్లా కొంచెం దీనిలో కూడా మట్టి కొంచెం గట్టిగా అయిపోయింది కదా ఫ్రెండ్స్, అక్కడక్కడ ఇగో ఇలా కొంచెం ఇట్లా ఇట్లా చేసుకున్నాం అనుకోండి మట్టి. దీనివల్ల ఉపయోగం ఉందా?